మనిషి శరీరంలో అతి పెద్ద అవయవం చర్మం. సో చర్మంలో మొత్తం కూడా 3 పొరలు ఉంటాయి. చర్మానికి సంబంధించిన వ్యాధులను తెలుసుకోవడానికి ఉన్న శాస్త్రమే డెర్మటాలజీ. సో ఈ డెర్మటాలజీ అంటే ఏంటి, చర్మంలో ఎన్ని రకాల వ్యాధులు వస్తాయి అంటే మనకు తెలిసి చర్మం మీద కొన్ని కొన్నిసార్లు దురద, అలాగే తామర, సోరియాసిస్ వ్యాధులు లాంటివి చర్మానికి సంబంధించిన వ్యాధులు వస్తూ ఉంటాయి. ఈ వ్యాధులన్నీ కూడా అసలు ఎందుకు వస్తాయి, ఈ వ్యాధులు రావడానికి గల కారణం ఏంటి, ఈ వ్యాధులు వచ్చిన తర్వాత దీన్ని ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు అనే దాని మీద పలు అంశాల మీద సందేహాలను నివృత్తి చేయడానికి ప్రస్తుతం మన దగ్గర ప్రముఖ డెర్మటాలజిస్ట్ డాక్టర్ రాధికా రాణి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. మనం డాక్టర్ గారిని అడిగి అసలు ఈ వ్యాధులు ఏంటి, ఈ వ్యాధులు అసలు ఎలా వస్తాయి, ఈ నివారణ చర్యలు ఏంటనేది ప్రస్తుతం మనం మేడం గారిని అడుగుదాం. మేడం నమస్తే, welcome to RTV.
నమస్తే అండి.
మేడం, యాక్చువల్గా చర్మంకి సంబంధించిన వ్యాధులు ఎన్ని రకాలు ఉంటాయి, అసలు ఎందుకు చర్మ వ్యాధులు వస్తాయి అనేది ప్రధానంగా ఒకసారి చెప్పండి మేడం.
చర్మంలో చాలా వేల రకాల జబ్బులున్నాయండి. అవి మెయిన్‌గా చెప్పాలి అంటే జెనెటిక్ కండిషన్స్ కావచ్చు, లేకపోతే మన లైఫ్ స్టైల్ కావచ్చు, అలాగే మనం ఉండేటువంటి వాతావరణం, ఇలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. మోస్ట్ కామన్‌గా చెప్పాలి అంటే గజ్జి, తామర, పింపుల్స్, తర్వాత మెలాస్మా, సోరియాసిస్, విటిలిగో. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే మనం ఫ్రీక్వెంట్‌గా చూసేటువంటిది హెయిర్ ఫాల్ ఒకటి కూడా మనం ఫ్రీక్వెంట్‌గా చూస్తున్నామండి. ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయి. సో, మనం చిన్న చిన్న జాగ్రత్తలు గనుక పాటించినట్టయితే, ఎస్పెషల్లీ అంటే చిన్న చిన్న ఈ వర్షాకాలం లాంటి సీజన్స్‌లో కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉన్నట్టయితే వాటి నుంచి తొందరగా మనం నివారించుకోవచ్చు.
అంటే మేడం యాక్చువల్గా చర్మానికి సంబంధించిన ఎక్కువ వ్యాధులు అంటే మనకు ప్రధానంగా గుర్తుకొచ్చేది గజ్జి, తామర. సో ఈ గజ్జి, తామర అసలు ప్రధానంగా ఏ వైరస్ కారణంగా వస్తాయి, అవి వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అవి పూర్తిగా తగ్గించుకోవాలంటే ఎలాంటి వైద్యం చేయించుకోవాలి మేడం?
గజ్జి అనేది మాత్రం సార్కోప్టిస్ స్కేబీ అనేటువంటి దానివల్ల వస్తుందండి. అది మెయిన్‌గా హాస్టల్‌లో ఉన్నటువంటి పిల్లలు గానీ, ఈ హ్యూమిడ్ కండిషన్స్‌లో అందరూ దగ్గర దగ్గరగా పడుకోవటం. ఒక పిల్లవాడికి ఉన్నా గానీ అందరికీ కూడా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందనమాట. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి టిపికల్‌గా బాగా దురదతో కూడినటువంటి దద్దుర్లు, బెందులు ఇట్లాంటివి బాడీ అంతా కూడా రావటము, విపరీతమైనటువంటి దురద ఉండటము జరుగుతుంది. సో, అట్లాంటప్పుడు ఏం చేయాలి అంటే చక్కటి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవటము, 2 పూట్ల శుభ్రంగా స్నానం చేయటము, ఇలాంటి కేర్ తీసుకొని, అలాగే వాటర్ ట్యాంక్స్ అన్నీ కూడా ప్రాపర్‌గా క్లీన్ చేసి అండ్ బట్టలు కూడా తడి లేకుండా వేసుకుంటే వీటిని కొంతవరకు మనం నివారించొచ్చు. ఇంకా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కంటే ఈ రోజుల్లో అందరూ కూడా చక్కగా రోజు కూడా వర్షాకాలం అంటంతోనే ఎక్కువ వాటర్‌లో గడుపుతూ ఉంటారు. సో, కాళ్ళల్లో ఎస్పెషల్లీ అందులో ఎస్పెషల్లీ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఉంటారు కదా! ఎక్కువ పని చేయటము, సబ్బులు వీటితోటి కాంటాక్ట్ అవ్వటం వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా బాగా ఫ్రీక్వెంట్‌గా వస్తూ ఉంటాయండి. దానికి అవ్వాలి అంటే నివారణగా మనం ఏం చేయాలంటే వెంటనే మన పని అయిపోయిన తర్వాత శుభ్రంగా కాళ్ళవి కడుక్కొని పొడిగా ఉంచుకోవటము, ఎంత పొడిగా వీలైతే అంత పొడిగా ఉంచుకోవటం, సబ్బులు వీటితోటి కాంటాక్ట్‌ని తగ్గించుకోవటము చేయాలండి. యాహ్!
సో మేడం, ప్రధానంగా ఈరోజు ఉన్న సమస్య ఏంటంటే సోరియాసిస్.
అంటే కొంతమంది సోరియాసిస్ అంటే కొంతమంది ప్రజల్లో ఒక అపోహ ఉంది, అంటే పూర్తిగా ఒక్కసారి సోరియాసిస్ వస్తే పూర్తిగా తగ్గదు, అది చాలా ప్రమాదకరం అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అసలు ఈ సోరియాసిస్ అంటే ఏంటి, అసలు ప్రధానంగా సోరియాసిస్ ఎందుకు వస్తుంది, ఎలాంటి కండిషన్స్లో సోరియాసిస్ వస్తుంది మేడం చర్మం మీద?
సోరియాసిస్ అనేది ఏంటంటే ఒక ఇమ్యూన్ కండిషన్ అండి. అది యాక్చువల్గా మోస్ట్ కామన్గా కొన్ని రకాల ఫ్యామిలీస్లో అంటే జెనెటిక్ హిస్టరీ ద్వారా ఇది ప్రజెంట్ అవటం జరుగుతుంది. దానికి తోడు మన లైఫ్ స్టైల్ కూడా ఎక్కువగా ఆల్కహాల్ తీసుకున్నా కానీ, తర్వాత స్మోకింగ్ ఇట్లాంటివి చేసేటువంటి వాళ్ళల్లో తొందరగా ఎక్కువగా స్కిన్ లీజన్స్ రావటం జరుగుతుంటుంది అనమాట. అలాగే సీజనల్ వేరియేషన్ కూడా ఉంటుందండి. చలికాలంలో పొడి పారిపోయినప్పుడు, చర్మం బాగా పొడిపారిపోయినప్పుడు ఈ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇది బీపీ, షుగర్ ఎలా వస్తే ఎలా అయితే కొంచెం లైఫ్ లాంగ్ ఉంటాయి అనుకుంటామో, సోరియాసిస్ కూడా అలానే ఉంటుందండి, ఎక్కువ కాలమే ఉంటుంది. కానీ మనం ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే దాన్ని చర్మం మీద ఆ లక్షణాలు కనపడకుండా, అంటే రెమిషన్ అంటారనమాట మా భాషలో చెప్పాలి.
అంటే మేడం యాక్చువల్గా సోరియాసిస్ వచ్చే ముందు చర్మం మీద ఎలాంటి లక్షణాలు కనబడతాయి మేడం ప్రధానంగా?
ఓకే. చర్మం బాగా పొడిబారిపోయి ఉంటుందండి, దురద వస్తుంది, ఎర్రటి ప్యాచెస్ లాగా వస్తాయి అండ్ చర్మం నుంచి పొట్టు రాలిపోవటం ఇట్లాంటివి జరుగుతుంది. చర్మం అలాగే గోళ్ళలో కూడా కొన్ని రకాలటువంటి చేంజెస్, చిన్న పిట్స్ లాంటివి కానీ, తర్వాత రిడ్జెస్ లాంటివి కానీ ఇలాంటివి రావటము, తల్లో కూడా బాగా పొట్టు రావటము జరుగుతుందండి.
అంటే సోరియాసిస్ అనేది ప్రధానంగా అంటే వైరస్, అది వైరస్ ప్రభావమా లేకుంటే బ్యాక్టీరియా ప్రభావం మేడం?
ఆహా! లేదు లేదండి, ఇట్లా వైరస్ కండిషన్ కాదు అది, it's an immune mediated condition అనమాట. జెనెటికల్గా కొన్ని ఫ్యామిలీస్లో ఇలా రన్ అవుతూ ఉంటుంది. అది ఇట్లా ఇన్ఫెక్షియస్ కండిషన్ కాదండి అది.
సో ఈ వ్యాధులన్నీ కూడా మేడం ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్లు ఈ గజ్జి కానీ, తామర కానీ, లేదా సోరియాసిస్ కానీ, ఇవన్నీ కూడా అసలు ఎలాంటి శరీరం అంటే చర్మం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి, అసలు భయపడాల్సిన అవసరం ఉందంటారు ఇవి వస్తే?
మరీ అంతగా భయపడాల్సిన అవసరం లేదని. There are so many newer treatments right now available. ఎలా అంటే అందరూ ఈ రోజుల్లో వెళ్ళిపోయి ఏదైనా రావడంతోనే ఓవర్ the counter products తీసుకొని పెట్టుకొని అప్లై చేసుకుంటున్నారు. అలా అప్లై చేయడం వల్ల ఇంకొంచెం డ్యామేజ్ చేసుకుని తర్వాత మా దగ్గరికి అప్రోచ్ అవుతున్నారండి. అలా కాకుండా ఏదైనా చిన్న లక్షణం కనపడటంతోనే మంచి ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకొని కనుక మనం చేసుకున్నట్టయితే తొందరగా వాటి నుంచి మనం దాని నుంచి బయటపడచ్చు. అట్లాగే చర్మాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవచ్చండి.
అంటే మేడం ఈ వ్యాధులన్నీ వచ్చినప్పుడు మీరు హాస్పిటల్లో ఏ విధమైన వైద్యం చేస్తారు మేడం? ఇవన్నీ ఈ అన్ని రకాల వ్యాధులకి, అంటే చర్మ సంబంధం ఉన్న వ్యాధులకి ఏ విధమైన ట్రీట్మెంట్ చేస్తున్నారు మీరు? అంటే ఏ విధమైన ట్రీట్మెంట్ అంటే ఏ మెడిసిన్స్ ఏమి యూజ్ చేస్తున్నారు, వాళ్ళకి ఇచ్చే సూచనలు ఏంటి మేడం?
మెయిన్గా సోరియాసిస్ కానీ ఈ గజ్జి తామర విషయానికి వస్తే ఫస్ట్ థింగ్ is మా మెడిసిన్స్ అనేవి ఒక 50% రోల్ ప్లే చేస్తాయండి. వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది 50% రోల్ ప్లే చేస్తుంది. మేము ఇచ్చేటువంటి ట్రీట్మెంట్లో అయితే సోరియాసిస్ విషయానికి వస్తే emollients is the best treatment అంటారు. అంటే ఏమీ లేదండి, ఏమీ దొరకకపోయినా ఇంట్లో ఉన్నటువంటి కొబ్బరి నూనె అప్లై చేసుకుంటే చర్మం పొడిబారితేనే ఈ సోరియాసిస్ అనేది మనకి బయటకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో పొడిబారకుండా యా, చర్మం పొడిబారకుండా చూసుకున్నట్టయితే దాదాపు మెయిన్గా సోరియాసిస్ లక్షణాలు అనేవి చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు అనమాట. సో అందుకని best treatment for psoriasis is emollient. అంటే నథింగ్ బట్ మీకేమీ అవైలబుల్గా లేకపోయినా ఇంట్లో ఉన్న కొబ్బరి నూనె అయినా సరే అప్లై చేసుకున్నట్టయితే మంచిగా దీని నుంచి బయటపడవచ్చు. మేము ఇచ్చేవి ఏంటంటే first most of the times మేము టాపికల్ వాటితోనే ట్రీట్మెంట్ చేస్తామండి. అంటే లైక్ మాయిశ్చరైజర్స్ కానీ ఎమోలియంట్స్ కానీ అప్లై చేయడం, టాపికల్ చిన్న చిన్న మైల్డ్ స్టీరాయిడ్ క్రీమ్స్ ఇలాంటివి ఇస్తాము. ఒకవేళ అది తగ్గని పక్షాన కొన్ని రకాల ఓరల్ టాబ్లెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. నవేడేస్ చాలా చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. లైక్ మెథోట్రెక్సేట్ కానీ, టొఫాసిటినిబ్ కానీ, ఎప్రిమిలాస్ట్ అని చెప్పేసి చాలా ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయండి.
సో మేడం, ప్రధానంగా ముఖానికి సంబంధించి ఆడవాళ్ళలో ఎక్కువగా మొటిమలు లాంటివి వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు కొంతమంది ఇంటెన్షనల్గా వాటిని గిల్లేస్తూ ఉంటారు. గిల్లేసడం వల్ల, అంటే నెయిల్తో గిల్లడం వల్ల కొంచెం అక్కడ పాయిజన్ లాంటిది ఏర్పడి అవంతా కూడా మొహం అంతా కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో అంటే ఆ ఫేస్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి మేడం ఈ డెర్మటాలజీలో ప్రధానంగా?
ఈ యాక్ని అనేది కూడా మోస్ట్ కామన్ ప్రాబ్లమ్ అండి. ఎందుకంటే ఎస్పెషల్లీ ఈ రోజుల్లో ఏమైందంటే అందరూ కూడా జంక్ ఫుడ్ అది తీసుకోవటము, ల్యాక్ ఆఫ్ స్లీప్ అండ్ ఏది పడితే అది ఫేస్కి మనకి ఇన్స్టాలో యాడ్ వచ్చిందనో లేకపోతే ఎక్కడైనా బయట తెలిసిందని చెప్పేసి ఏదైనా కౌంటర్ ప్రొడక్ట్స్ కూడా బాగా అప్లై చేస్తున్నారనమాట. దానివల్ల యాక్నీ ప్రాబ్లమ్ అనేది కూడా కొంచెం ఫ్రీక్వెంట్గా వస్తుంది. అయితే దానికి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే, అంటే చిన్న చిన్న కేర్ కనుక మనం తీసుకున్నట్టయితే, అంటే రెండు పూట్ల శుభ్రంగా ఫేస్ను శుభ్రంగా కడుక్కొని ఆయిల్ ఫుడ్ ఇట్లాంటి జంక్ ఫుడ్ తినకుండా, ఒకవేళ యాక్ని కనుక ఉంటే ప్రాపర్ ట్రీట్మెంట్ అండి, సింపుల్గా క్లియర్ జెల్ కానీ ఏదైనా ఉంటాయి కదా క్లిండామైసిన్ ఆయింట్మెంట్స్ కానీ ఇలాంటి సింపుల్ ఆయింట్మెంట్స్ పెట్టుకున్నట్టయితే త్వరగా దీని నుంచి బయటపడవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా చేత్తోటి గిల్లొద్దండి. It's very very bad habit. చేత్తోటి గిల్లటం వల్ల చక్కగా ఇంకా ఉన్నది హీల్ అవ్వటం పక్కన పెట్టి గుంటలు మచ్చలు కూడా పడతాయి. సో వాటిని హ్యాండిల్ చేయటం అనేది కొంచెం మినిమల్గా ఉంటే మంచిది. అలాగే ఫేస్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఆయిలీ సెక్రెషన్స్ వచ్చే వాళ్ళల్లోనే ఇది వస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఫుడ్ అది తక్కువగా తీసుకోవటము, ఇంకా హెవీ హెవీ కెమికల్స్ లాంటివి ఎక్కువగా అంటే మేకప్ కానీ ఇలాంటివి కొంచెం తక్కువగా వాడటం అనేది ఇంపార్టెంట్.
అంటే మేడం, ప్రధానంగా ఇటు మహిళలే కాదు, పురుషుల్లో కూడా బ్లాక్ డాట్స్ అనేవి ఎక్కువగా వస్తుంటాయి. ఈ బ్లాక్ డాట్స్కు అసలు ఎందుకు ఈ బ్లాక్ డాట్స్ వస్తాయి? ఈ బ్లాక్ డాట్స్ వచ్చిన తర్వాత అవంతా కూడా స్ప్రెడ్ అయిపోయి ఒక వికృతంగా కనబడుతూ ఉంటాయి బ్లాక్ డాట్స్ అనేవి. ఇవి రాకుండా ఉండాలంటే ఏ ఏ రకమైన వైద్య సేవలు ఇస్తారు? అవి రాకుండా పూర్తిగా ఎలాంటి వైద్యం అయితే అందుబాటులో ఉంది మేడం?
ఈ బ్లాక్ డాట్స్ అంటే అండి, ఇది మెలాస్మా అని ఒకటి ఉంటుంది. అది మెయిన్గా చెప్పాలి అంటే సన్ ఎక్స్పోజర్ అవ్వటము, జెనెటిక్ హిస్టరీ, వీటి హార్మోన్ ఇంబ్యాలెన్స్, ఈ మూడు కూడా మెయిన్ ఫ్యాక్టర్స్ అండి. సో మెయిన్గా అయితే మనం కొంచెం హార్మోన్స్ని ఎలాగంటే థైరాయిడ్ కానీ ఇట్లాంటి ఇష్యూస్ ఉండటము, పీసీఓడి లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు వాటిని అడ్రస్ చేయించుకోవటం, అంటే వాటిని ట్రీట్మెంట్ తీసుకోవటము, అలాగే సన్ ఎక్స్పోజర్ తగ్గించుకోవటం, సన్ స్క్రీన్ లాంటివి వాడటం అనమాట. అండ్ ఇలాంటి చిన్న చిన్న కేర్ తీసుకున్నట్టయితే డెఫినెట్గా వీటి నుంచి మనం గెట్ రిడ్ అయిపోవచ్చు.
సో ప్రత్యేకంగా మేడం, డెర్మటాలజీలో హెయిర్ ఫాల్ కూడా ఒక ప్రధాన సమస్య. ఇప్పుడు చాలామంది ఇటు అంటే మగవాళ్ళు కూడా దాదాపు కొంతమంది బట్టతల ఉంది అని చెప్పేసి బాధపడుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇటు మహిళల్లో కూడా హెయిర్ ఫాలింగ్ అనేది చాలా ప్రధాన సమస్యగా ఉంది. సో ఈ హెయిర్ ఫాల్ వచ్చినప్పుడు ఏ విధంగా అంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అని చెప్పేసి అంటున్నారు. ఎన్నో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సెంటర్స్ ఉన్నాయి. ఆ యూట్యూబ్లో కూడా దాదాపు ఎక్కువగా ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి సంబంధించి యూట్యూబ్లో కూడా ఎక్కువగా యాడ్స్ వస్తున్నాయి. సో ఈ విధంగా చేసుకుంటే మీకు హెయిర్స్ తొందరగా వస్తాయి, ఈ లోషన్ అప్లై చేసుకుంటే తొందరగా వస్తుందని చెప్పేసి ఎన్నో అపోహల నడుమ ఈరోజు ఉన్న పరిస్థితి ప్రజలు. సో వాళ్ళందరికీ యాజ్ ఏ డెర్మటాలజిస్ట్గా మీరు ఇచ్చే సందేశం ఏంటి మేడం?
హెయిర్ ఫాల్కి ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే అండి, మోస్ట్ ఆఫ్ the times ఒకటి main thing is androgen hormone levels అండి. మేల్లో బట్టతల రావడానికి. సో వాళ్ళ ఫాదర్కో వాళ్ళ మేనమామల సైడ్ ఎవరికైనా ఉన్నప్పుడు అది ఇనిషియేట్ అవుతుంది. దానికి తోడు pollution, different different shampoos use చేయటము, lack of sleep and mind daily habits ఉంటాయి కదా, స్మోకింగ్, ఇలాంటివన్నీ కూడా హెయిర్ ఫాల్ని పెంచుతూ ఉంటాయి. అదే ఫీమేల్లో తీసుకున్నట్టయితే అంటే అమ్మాయిల్లో అయితే రక్తహీనత, థైరాయిడ్ ప్రాబ్లం ఉండటము, లేదా మనం బయట ఏదైనా పెద్ద జ్వరం కానీ అంటే లైక్ కోవిడ్ కానీ ఇలాంటివి, టైఫాయిడ్ లాంటి జబ్బులు వచ్చిన తర్వాత కూడా, ప్రెగ్నెన్సీ తర్వాత కూడా మోస్ట్ కామన్గా అమ్మాయిల్లో చూస్తూ ఉంటాము. ఈ రోజుల్లో అయితే అబ్బాయిల్లోనే కాదు అమ్మాయిల్లో కూడా ఈ బట్టతల అనేది చాలా ఫ్రీక్వెంట్గా గమనిస్తున్నాము. దీని నుంచి బయటపడాలి అంటే ఇప్పుడైతే చాలా కొత్త ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ మన హోమ్ రెమెడీస్ చూసుకుందాము. అంటే మన పర్సనల్ కేర్లో చక్కటి ప్రోటీన్ డైట్ తీసుకోవటము అండ్ నీట్గా అంటే షాంపూయింగ్ కూడా రెగ్యులర్గా వాష్ చేసుకోవటము, డాండ్రఫ్ లాంటివి ఉంటే వెంటనే ట్రీట్మెంట్ అది తీసుకుంటే, రక్తహీనత లాంటివి ఉంటే రక్తహీనతకి ట్రీట్మెంట్ తీసుకోవటము, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇంకా ఒకవేళ అప్పటికి కూడా కంట్రోల్ అవ్వని పక్షాన మా దగ్గర చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి టాపికల్ లోషన్స్ ఉంటాయన్నమాట, బయోపెప్టైడ్ లోషన్స్ కానీ మినాక్సిడిల్ బేస్డ్ లోషన్స్ కానీ తీస్తున్నాము. దానికి మాట వినటి వాళ్ళకి పిఆర్పి థెరపీ అందరూ వినే ఉంటారు, ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా థెరపీని జిఎఫ్సి అంటారనమాట. అంటే అడ్వాన్స్ గ్రోత్ ఫ్యాక్టర్స్ని మనం ఇంజెక్షన్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి మాట విన్న పక్షాన లాస్ట్ ఫైనల్గా మనం చేయగలిగింది ఏంటంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అండి. అది ఏ ఏజ్ వాళ్ళైనా చేయించుకోవచ్చు. ఈ రోజుల్లో అయితే మేము ఆల్మోస్ట్ 50 years above వాళ్ళకి కూడా చాలా మందికి రెగ్యులర్గా మేము హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తూ ఉంటాము. రిజల్ట్స్ కూడా చాలా బాగుంటాయి. కాకపోతే నా సలహా ఒకటి ఏంటంటే ఏదైనా మనం చేయించుకునేటప్పుడు మంచి సెంటర్లో చేయించుకోవటము and as early as possible ఎర్లీగా చేయించుకోవటం వల్ల మనకి యూజువల్లీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే మన హెయిర్ని మాత్రమే మనకి పెడతాం. వేరే ఏదైనా ట్రాన్స్ప్లాంటేషన్ ఉందనుకోండి, సపోజ్ లివర్ కానీ కిడ్నీ కానీ వేరే వాళ్ళ తీసుకుని మనం చేర్చుకోవచ్చు. కానీ హెయిర్ విషయంలో అలా కాదు, మన హెయిర్ మాత్రమే మనకి వాడాలి కాబట్టి. సో మనకి వెనక గ్రాఫ్ట్ ఏరియా ఉంటుంది, ఆక్సిపిటల్ ఏరియా. సో ఆక్సిపిటల్ ఏరియాలో హెయిర్ సర్వైవ్ అయినంతసేపే మనం వాటిని యూజ్ చేసుకోగలుగుతాం. కాబట్టి ఒకవేళ బట్టతలు ఉన్న వాళ్ళు ఉంటే ఎర్లీగా చేయించుకోవటం అనేది వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుందన్నమాట. సో మనం వాడే టెక్నిక్ ఏంటంటే అండి, follicular unit extraction. It's an advanced technique. So అందులో ఏంటంటే మనం ఇలా స్ట్రిప్ లాగా కట్ చేయకుండా ఒక్కొక్క హెయిర్ని చిన్న చిన్నగా మనం ఆల్టర్నేట్ హెయిర్స్ని తీసుకొని చక్కగా నీట్గా మీకు ఎక్కడైతే హెయిర్ పోయిందో ఆ ఏరియాలో ప్లేస్ చేస్తారనమాట. ఆల్మోస్ట్ 1 డే ప్రొసీజర్, సింపుల్గా ఒక రోజులో అయిపోతుంది. తర్వాత ఒక 6 నెలల పాటు చక్కటి కేర్ తీసుకున్నట్టయితే అసలు మీరు చేయించుకునే విషయం కూడా తెలియదు, అంత చక్కగా మీరు నార్మల్ లైఫ్లోకి మీరు రావచ్చు అనమాట.
మేడం, దాదాపు ఇప్పుడు అడిగే ఈ క్వశ్చన్ ఏంటంటే, దాదాపు యుక్త వయసులో ఉన్న ఇటు పురుషులు కానీ మహిళలు కానీ చర్మం మొత్తం కూడా సాగిపోవడం, చర్మం మొత్తం పొడిబారిపోవడం అంతా కూడా ఎక్కువగా జరుగుతూ ఉంది.
ఏజింగ్ అనేది
సో ఇది ప్రధాన కారణం ఏంటి మేడం ఇలా చర్మం ముడతలు పడిపోవడానికి? యుక్త వయసులోనే చర్మం ముడతలు పడిపోయి ఏదో దాదాపు ఒక 50-60 సంవత్సరాల వారిలాగా కనబడుతూ ఉంటారు చూడడానికి. సో ఇది ఎందుకు ఇలా చర్మం అయిపోతుంది? దీనికి ఏదన్నా సపరేట్ ట్రీట్మెంట్ ఏమైనా ఉందా మేడం డెర్మటాలజీలో?
ఓకే. ఇలా చర్మం ముడతలు పడిపోవటాన్ని రింకిల్స్ రావటం అంటారండి. మనకి ఇప్పుడు చూస్తే చాలా మంది తొందరగా అనమాట ఈ మధ్యకాలంలో రీసెంట్గా మనం గమనిస్తున్నాము. దానికి కూడా one of the reasons is our life style and genetic factors. ఎట్లా ఎప్పుడైనా సరే కొన్ని ఫ్యామిలీస్లో తొందరగా వస్తుంది, బట్ లైఫ్ స్టైల్ అనేది మన చేతిలో ఉన్న ఫ్యాక్ట్ అండి. దాన్ని మనం మాడిఫై చేయొచ్చు. స్మోకింగ్ ఒకటి, తర్వాత సరిగ్గా నిద్ర లేకపోవటము, ఎక్కువ స్క్రీన్ టైం అనమాట, ఎక్కువసేపు మనకి మొబైల్స్ అవి వాడి రేడియేషన్ ఎక్స్పోజర్, అలాగే సన్ ఎక్స్పోజర్ అండి. మామూలుగా మనం గమనించినట్టయితే ఎవరైనా వయసు అనేది ఆగదు, కంపల్సరీ ముసలి వాళ్ళం అయిపోవాల్సిందే. కాకపోతే సన్ ఎక్స్పోజర్ ఉన్నటువంటి వాళ్ళు ఇంకొంచెం తొందరగా వస్తారనమాట. సో ఆ ఏజింగ్ అనేది తొందరగా రాకుండా ఉండాలి అంటే మినిమం ఏంటంటే సన్ స్క్రీన్ ఒక్కటన్నా కనీసం అప్లై చేసుకున్నట్టయితే కొంచెం ఆ ఏజింగ్ని మనం త్వరగా రాకుండా చేయొచ్చు. అండ్ నైట్ టైం ఒక చిన్న కొంచెం ఒక టిప్ ఆఫ్ చిన్న పీనట్ సైజులో moisturiser, hyaluronic based moisturisers apply చేస్తే కూడా చక్కగా ఏజింగ్ని మనం తొందరగా రాకుండా చేయొచ్చు. ఒకవేళ వచ్చిన వాళ్ళకి అనుకోండి, there are so many treatments, advanced treatments ఉన్నాయి, లైక్ బోటాక్స్ కానీ, ఫిల్లర్స్ కానీ, ఇంకా తర్వాత కావాలంటే even facial PRP we are doing. So దాంతో కూడా చక్కటి రిలీఫ్ అనేది ఉంటుందండి.
సో ఏం మేడం, మొత్తం కూడా దాదాపు చర్మ వ్యాధులకు సంబంధించి అంటే డాక్టర్ని సంప్రదించే పరిస్థితిలో లేని వాళ్ళకి కొన్ని చిట్కాస్ ఏమైనా చెప్తారా మేడం? అంటే ఏ విధంగా ఈ ఫలానా డిసీజ్కి ఈ చిట్కా, అంటే దాదాపు ఇప్పుడు గజ్జికి ఒక చిన్న చిట్కా, అలా తామరకి, ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ ఏమన్నా ఒకసారి మా RTV ప్రేక్షకుల కోసం ఒక రెమెడీస్ చెప్పండి మేడం.
తప్పకుండా.
హెల్తీ స్కిన్ అనేది ఎవరికైనా అండి, మనం హెల్తీగా ఉన్నామా లేదా అని మన స్కిన్ చూసి, హెయిర్ చూసి చెప్పేయచ్చు. అది హెల్తీగా ఉండాలి అంటే చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి, మనం మన పర్సనల్గా చేసుకోగలిగినటువంటివి. అవేంటంటే చక్కగా వాటర్ తీసుకోవటం. మెయిన్ థింగ్ is మనకి అంటే మనందరం కూడా ఏంటంటే వర్షాకాలం, చలికాలంలో అస్సలు వాటర్ తీసుకోం. ఎండాకాలం మాత్రం కొద్దిగా గొప్ప అందరూ కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తారు. కానీ at least 4 to 5 litres of water తీసుకోవటం. డైట్లో మంచి ప్రోటీన్ డైట్ ఉంటే చక్కగా, ప్రోటీన్ అనేది మన హెయిర్ గ్రోత్కి, నెయిల్ గ్రోత్కి అవసరం కాబట్టి మంచి ప్రోటీన్ డైట్ తీసుకోవటము. అలాగే నిద్ర కూడా అండి చక్కగా. అండ్ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి, లేకపోతే దాన్ని కనీసం కట్ షార్ట్ చేసుకోవాలి, రెడ్యూస్ చేసుకోవాలన్నమాట ఇవి. అండ్ ఇంకోటి చెప్పాను కదా ఇందాక, ఏజింగ్ అలా రాకుండా ఉండాలి అంటే ఒకటి సన్ స్క్రీన్ అండి, and night time at least moisturiser. ఈ బేసిక్ అంటే చర్మాన్ని శుభ్రంగా ఉంచుకుంటూ సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే చక్కగా స్కిన్ అనేది మెయింటైన్ అవుతుంది. అండ్ జబ్బుల విషయానికి వస్తే నా ఒక్క చిన్న సలహా ఏంటంటే, వెళ్ళిపోయి మెడికల్ షాపుల్లోనో ఏదో కౌంటర్లోనో లేకపోతే ఎవరో చెప్పారనో ఏదన్నా ప్రొడక్ట్స్ని, ఎస్పెషల్లీ స్టీరాయిడ్ ఉన్న ప్రొడక్ట్స్ని అస్సలు వాడకండి. దానివల్ల ఎందుకంటే ఒక డ్యామేజ్ అయిన స్కిన్ని మళ్ళీ నార్మల్కి తీసుకురావడం చాలా చాలా కష్టం. జబ్బు వచ్చిన స్కిన్ని నార్మల్ తీసుకురావడం కంటే కూడా ఆల్రెడీ జబ్బు వచ్చి దాని మీద ఇంకేదో పెట్టి మాడిఫై అయిపోయినటువంటి స్కిన్ని, ఎస్పెషల్లీ తామర విషయంలో చాలా మిస్టేక్ చేస్తున్నారండి అందరూ కూడా. ఇక్కడనే కాదు, మన ఖమ్మమనే కాదు, ఇండియా మొత్తంలో కూడా టీనియా ఇన్కాగ్నిటో అనే ఒక ఎంటిటీ కూడా రెడీ అయింది. అంటే స్టీరాయిడ్స్ అప్లై చేసి తామరంతా కూడా మాడిఫై అయిపోయి చాలా సివియర్గా అయిపోయిన తర్వాత మాకు కేసెస్ ఫ్రీక్వెంట్గా చూస్తున్నాము. సో దయచేసి ఎవరు కూడా స్టీరాయిడ్ క్రీమ్స్ని, ఎస్పెషల్లీ టాపికల్ క్రీమ్స్ని వాడొద్దని. బెట్నోవేట్ కానీ, పిల్లలు తెల్లగా అవుతున్నారు కదా అని చెప్పేసి బెట్నోవేట్ క్రీమ్ అప్లై చేస్తున్నారు. సో దయచేసి అట్లాంటి క్రీమ్స్ని వాడకుండా ఏదన్నా చిన్న ఇష్యూ ఉంటే if possible వీలైతే ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకొని మాత్రమే ఈ ప్రొడక్ట్స్ని వాడాలని కోరుకుంటున్నాను.
చూశారు కదా, చర్మానికి సంబంధించి వచ్చే వ్యాధుల మీద డాక్టర్ గారు చక్కగా వివరణ ఇచ్చారు. అయితే